హలో, నేను మీ cs rao. బంగారం గత వారం రోజుల నుంచి తగ్గుతూ వస్తుంది. తాజాగా కూడా 70 రూపాయలు తగ్గింది. మరి ఇంకా తగ్గే అవకాశం ఉందా లేదా పెరిగే అవకాశం ఉందా అనే దాని మీద వెయిట్ చేస్తున్నారు అందరూ, కొందామా వద్దా అని. అయితే ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను నేను, గతంలో కూడా అనేక సందర్భాల్లో చెప్పాను. అంతర్జాతీయ నిపుణులు, అలాగే బులియన్ మార్కెట్కి సంబంధించినటువంటి నిపుణులు, అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులు, వీటన్నిటిని క్రోడీకరించి చూస్తే కనుక ఖచ్చితమైనటువంటి అంచనా వేయలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఎందుకనంటే విపరీతమైనటువంటి పరిణామం గోల్డ్కి సంబంధించి, బంగారానికి సంబంధించి పెరగడం తగ్గడం, అసలు ఎందుకు పెరుగుతుంది ఎందుకు తగ్గుతుంది అనే దాని మీద ఒక సైంటిఫిక్ ఐడెంటిఫికేషన్ని ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నారు. కారణం ఏంటంటే చైనా భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తుంది. ప్రస్తుతం చైనా దగ్గర మనకి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం 2300 టన్నులు బంగారం ఉంది. ఏడాదికి 100 టన్నులు కొనుగోలు చేస్తుంది. అది 2023లో 250 టన్నులు కొనుగోలు చేస్తుంది. ఇప్పుడు దానికి మిన్నగా కొనుగోలు చేయడానికి సిద్ధమైంది. బంగారాన్ని పెద్ద ఎత్తున చైనా కొనుగోలు చేస్తుంది. మరి అలాంటప్పుడు బంగారం రేటు పెరగాలి కదా, కానీ పెరగట్లా, తగ్గుతుంది గత వారం రోజుల నుంచి. ఒకటి. రెండు, అంతర్జాతీయంగా యుద్ధాలకు సంబంధించినటువంటి అనిశ్చిత పరిస్థితి, యుద్ధాలు ఆగిపోవడంతో అనిశ్చిత పరిస్థితి కొంత స్పష్టత వచ్చింది. అలాగే ట్రంప్ రెసిప్రోకల్ ట్యాక్స్కి సంబంధించి కూడా క్లారిటీ వచ్చింది. ఆల్రెడీ చైనాతోటి ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. బహుశా రేపు మాపు భారతదేశంతో కూడా ఒప్పందం కుదుర్చుకునే అవకాశం ఉంది. ఎందుకంటే భారత బృందం కూడా అమెరికాకి వెళ్ళింది కాబట్టి, ఇది ట్యాక్సెస్కి సంబంధించి. అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు పెంచను అని చెప్పింది. డీ డాలరైజేషన్ అనేది అంటే డాలరు కాకుండా వాణిజ్యం చేయడానికి ఐరోపా కంట్రీస్లో ఉండేటువంటి కొన్ని ఆసియా కంట్రీస్ ప్రయత్నం చేస్తున్నాయి. దీని కారణంగా డాలర్ మీద నమ్మకం కోల్పోతున్నారు అందరూ. బంగారం మీద పెట్టుబడి పెట్టడానికి వస్తున్నారు. మరి బంగారం రేటు పెరగాలి కదా, కానీ తగ్గింది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు తాజా పరిణామం ఏంటంటే బీమా కంపెనీలు, ఈ బీమా కంపెనీలు వాటి పెట్టుబడిని బంగారం మీద పెట్టడానికి అనుమతి కోరుతూ ఒక నివేదికనిచ్చింది.
ఒకవేళ అదే కనుక ఓకే అయితే బీమా కంపెనీలు కూడా బంగారం ఈక్విటీల మీదనో, బంగారం ఈటీఎఫ్ల మీదనో, లేకపోతే బంగారం మీదనో పెట్టే అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే బీమా కంపెనీలు పెట్టుబడి పెట్టేటువంటి ఈక్విటీల మీద కానీ లేదంటే ఇతరత్ర షేర్ల మీద కానీ ఈ 5 to 8% profits వస్తున్నాయి అని చెప్పి. అదే బంగారం మీద 20 నుంచి 30% ప్రాఫిట్ వస్తుంది. జనరల్గా ఎవరైనా ప్రాఫిట్ ఎక్కడ వస్తే అక్కడ పెట్టుబడి పెడతారు కదా. సో దాంతో బంగారం మీద పెట్టుబడి పెట్టడానికి అది కూడా సిద్ధమవుతుంది. మరి బంగారానికి డిమాండ్ పెరగాలి కదా, కానీ తగ్గుతుంది. ఇది విచిత్రమైనటువంటి పరిణామం. యాక్చువల్గా అంతర్జాతీయంగా యుద్ధాలు, రాజకీయాలు, రెసిప్రోకల్ ట్యాక్సెస్ ఇవన్నీ విషయంలో కొంత స్పష్టత వచ్చేసింది. కానీ బంగారం రేట్ అయితే గత వారం నుండి తగ్గుతుంది. బట్ చైనా మాత్రం భారీగా కొనుగోలు చేస్తుంది. ఇప్పుడు భారతదేశం దగ్గర 888 సుమారుగా 88 టన్నులు బంగారం ఉంది. చైనా దగ్గర 2300 టన్నులు బంగారం ఉంది చైనా దగ్గర. ఎందుకు? డాలర్ మీద డిపెండ్ కాకూడదని చెప్పి చైనా నిర్ధారించుకుంది. అందుకే బంగారం మీద పెట్టుబడులు పెడుతుంది. మినిమం గ్యారంటీ పెట్టుబడి ఏంటంటే బంగారం మీద. అందుకే దేశాలు కానీ లేదా పౌరులు కానీ ఈ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బంగారం మీద పెట్టుబడి పెట్టడానికి దాన్ని ఒక భద్రమైనటువంటి సురక్షితమైనటువంటి పెట్టుబడిగా భావిస్తూ ఉంటారు. అందుకే దాని మీద పెట్టుబడి పెట్టడానికి సిద్ధమవుతుంది. ఈవెన్ బీమా కంపెనీలు కూడా ఇప్పుడు అటువైపు మొగ్గు చూపుతున్నాయి. అయితే రూపీ వాల్యూ మరింత బలహీన పడకుండా కొంచెం స్థిరంగా ఉంది. డాలర్ వాల్యూ బలపడకుండా తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది తగ్గినప్పుడు బంగారం రేటు ఆటోమేటిక్గా తగ్గుతుంది. సో డాలర్ మీద నమ్మకం లేదు, అందుకే డాలర్ వైపు వెళ్లకుండా బంగారం వైపు ఎక్కువ వస్తున్నారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక క్లారిటీ వచ్చింది కాబట్టి కొంతమంది ఇన్వెస్టర్స్ బంగారం నుంచి బయటికి వెళ్తున్నారు. సో కాబట్టి ఆ ఎఫెక్ట్ కారణంగా కూడా బంగారం రేటు తగ్గుతుందేమో అనిపిస్తుంది. ఒకటి, బంగారం రేటు ఇప్పుడు తగ్గుతూ ఉంది కదా, ఇంకా పడిపోయే అవకాశం ఉందంటే ఉంది. ఎప్పుడుందంటే బహిరంగ మార్కెట్లో చైనా గనక తన నిల్వలు చేసినటువంటి బంగారాన్ని గనక అమ్మకానికి పెడితే డెఫినెట్గా బంగారం రేటు భారీగా తగ్గే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు చైనా భారీగా కొనుగోలు చేస్తుంది. దాని యొక్క వ్యూహాన్ని బట్టి అంతర్జాతీయంగా బంగారం ధరలు ఆధారపడి ఉన్నాయి. ప్రస్తుతం అక్కడైతే నిరుద్యోగం పెరిగిపోతుంది, ద్రవ్యోల్బణం కంట్రోల్ తప్పుతుంది చైనాలో, ఆర్థిక వ్యవస్థని పటిష్టం చేసుకునేటువంటి పనిలో బంగారాన్ని భారీగా కొనుగోలు చేస్తున్నారు. కానీ భారీగా కొనుగోలు చేస్తున్న దాని వెనక వ్యూహం ఉంది. బంగారం బాగా కొనుగోలు చేసిన తర్వాత దాన్ని హైప్ క్రియేట్ చేసి బహిరంగ మార్కెట్లో అమ్మే అవకాశం ఉంది, అప్పుడు తగ్గుతుంది, అప్పుడు తగ్గేటువంటి అవకాశం ఉంది. అంతర్జాతీయంగా రియల్ ఎస్టేట్ కూడా బాగలేదు అక్కడ చైనాలో. దాంతో బంగారాన్ని కొనుగోలు చేస్తుందా ఆ యువాన్ని స్టడీ చేసుకునే దానికి, లేదా డాలర్ తోటి యువాన్ని బలపరచడానికి అనేది రకరకాలుగా వినిపిస్తుంది. సో బంగారం రేట్ అయితే గత వారం రోజుల నుంచి తగ్గుతుంది. ఇంకా తగ్గే అవకాశం ఉందంటే ఒకే ఒక ఆప్షన్, చైనా కనుక బహిరంగ మార్కెట్లో తన దగ్గర నిల్వ ఉన్నటువంటి బంగారాన్ని కనుక అమ్మకానికి పెడితే అప్పుడు భారీగా తగ్గేటువంటి అవకాశం ఉంది. సో దీని మీద కొన్ని కొన్ని న్యూస్ పోర్టల్స్లో న్యూస్ వస్తుంది, రకరకాలుగా వస్తున్నాయి, దాన్ని నేను వినిపిస్తాను. దానికంటే ముందు వల్ల gold rate ఎంత ఉందో చూద్దాం. సో హైదరాబాద్లో గత వారం రోజుల నుంచి మనం చూస్తే చూడండి, ఇక్కడ చూడండి రెడ్ మార్క్ ఉంది, 23వ తారీఖు నుంచి తగ్గుతూనే వస్తుంది, ఎక్కడ పెరగల చూడండి, ఎక్కడ పెరగల. ఇవాళ కూడా 60 రూపాయలు తగ్గింది. ఏది 24 క్యారెట్ల బంగారం. 22 క్యారెట్ల బంగారం 55 రూపాయలు గ్రాముకి తగ్గింది, అంటే 10 గ్రాములకి 550 రూపాయలు. సో ఇప్పుడు 60 రూపాయలు తగ్గింది ఇవాళ. నిన్న 93 రూపాయలు తగ్గింది నిన్న. అంతకుముందు రోజు ఏం తగ్గలేదు. జూన్ 25వ తారీఖున 27 రూపాయలు తగ్గింది, ఇది 24 క్యారెట్ల మీద నేను చెప్పేది. జూన్ 23వ తారీఖున 6 రూపాయలు తగ్గింది. సో జూన్ 23వ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా తగ్గుతూనే వస్తుంది బంగారం దీని ప్రకారం. సో ఇవాళ రేట్ ఎంత ఉంది, ఇవాళ అఫీషియల్ రేట్ ఎంత ఉంది చూద్దాం. సో బంగారం జూన్ 27 24 క్యారెట్ల బంగారం 9,742 రూపాయలు ఉంది. 22 క్యారెట్లు 8,930 రూపాయలు ఉంది. 18 క్యారెట్ల బంగారం 7,307 రూపాయలు ఉంది. ఇది గ్రాముల లెక్క. ఇక బంగారాన్ని మనం ఇక్కడ చూడండి, ఈ న్యూస్ చూద్దాం. ఇదేంటి, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కనుక జరిగితే బంగారం రేటు పెరిగే అవకాశం ఉంది, ఇంకా మరింత పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే బంగారం ఈటీఎఫ్లో యులిప్స్ పెట్టుబడులు. ఏంటి యులిప్స్ అంటే ఏంటంటే, ఇదిగో పసిడిదారుల జోరు జీవిత బీమా సంస్థలను విశేషంగా ఆకర్షిస్తుంది. బంగారం ధర గత 25 ఏళ్లలో ఏకంగా 20 రెట్లు పెరిగింది. గత ఏడాది కాలంగా చూసిన బంగారం ఈక్విటీ ట్రేడెడ్ ఫండ్స్, ETF అంటే ఈక్విటీ ట్రేడెడ్ ఫండ్స్ లోను మదుపర్లు సగటున 30% రాబడులు కళ్ళజూశారు. దీంతో తమ యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ పథకాలు, యులిప్స్ యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ పథకాలు అంటే బీమా పెట్టుబడుల్లో కనీసం 3 నుంచి 5% అయినా గోల్డ్ ఈటీఎఫ్లో పెట్టుబడులు పెట్టేందుకు అనుమతించాలని భారతీయ బీమా నియంత్రణ అభివృద్ధి మండలిను కోరాయి. సో దీన్ని కోరాయి, భారతీయ బీమా నియంత్రణ అభివృద్ధి మండలిని కోరాయి. ఏంటి, మేము పెట్టుబడులు ఇక్కడ పెడతాం, ఈటీఎఫ్లో పెట్టుబడులు పెడతాము అని చెప్పి కోరారు. సో ఈటీఎఫ్ అంటే బంగారం, ఈటీఎఫ్లో పెట్టుబడులు పెట్టడానికి కనుక బీమా కంపెనీలకు అనుమతి వస్తే అప్పుడు భారీగా పెట్టుబడి పెడితే బంగారం రేటు పెరిగే అవకాశం ఉంది. బీమా కంపెనీలు ప్రస్తుతం నేరుగా పసిడిలో కానీ గోల్డ్ ఈటీఎఫ్లో కానీ మదుపు చేసేందుకు అనుమతి లేదు.
యులిప్స్ ద్వారా సమీకరించిన నిధులను ఈ సంస్థలు ఈక్విటీ, రుణపత్రాలు, లిక్విడ్ డెట్ ఫండ్స్ లేదా బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లో మాత్రమే పెట్టుబడులుగా పెడుతున్నాయి. గత ఏడాది కాలంలో ఈ పెట్టుబడులపై సగటున 5 నుంచి 8% మించి రాబడులు రాలేదు. ఇదే సమయంలో బులియన్ మార్కెట్ మాత్రం సగటున 30% వరకు రాబడులు ఇచ్చింది. దీంతో కనీసం పెట్టుబడుల వివిధీకరణ కోసమైన గోల్డ్ ఈటీఎఫ్లో పెట్టుబడులు అనుమతించాలని బీమా కంపెనీలు కోరుతున్నాయి. కాగా బీమా నియంత్రణ మండలి త్వరలోనే దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సో బీమా నియంత్రణ మండలి కనుక దీని మీద నిర్ణయం తీసుకుంటే gold rate పెరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఇక బంగారం కొనుగోలు చైనాకు సంబంధించి నేను ఆల్రెడీ చెప్పాను కదా. ఈ చైనాకు సంబంధించి నేను అక్కడ చాట్ జీపీటీని అడిగాను. అడిగితే అదేం చెప్తుందంటే చైనా బంగారాన్ని కొనుగోలు చేయడానికి కారణాలు లేకుండా విదేశీ మార్కెట్ నిల్వలను పెంచుకునే దానికి కొంటుంది అని అంటున్నారు. అలాగే రాజకీయ అనిశ్చితి ఉంది కాబట్టి గోల్డ్ని కొంటున్నారు. సో పెట్టుబడికి సాధనంగా బంగారాన్ని ఎంచుకుంది అని చెప్పి చెబుతున్నారు. ఏది? చైనా ఇది. సో గోల్డ్ బంగారం కొనుగోలు చేయడానికి కారణాలు అది చెప్తుంది. విదేశీ అది గోల్డ్ది, చైనా అది. సరే, భారత్ వద్ద ఎంత ఉందంటే దాదాపు 880 టన్నులు బంగారం నిల్వలు ఉన్నాయి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర, మన ఆర్బీఐ దగ్గర. సో ఈ ఏడాది మనం కూడా ఎక్కువగానే కొనుగోలు చేస్తున్నాం, కొనుగోలు చేయడానికి సిద్ధం అవుతున్నాం. సో ఈ బంగారంలో మన దగ్గర 511 టన్నులు మన దగ్గర ఉంటే విదేశాల్లో 348 టన్నులు దాచిపెట్టారంట మన వాళ్ళు ముందు జాగ్రత్త చర్యగా. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి, యుద్ధాలు, సురక్షితంగా ఆ దేశానికి ఉంటుందని ఆ దేశంతో ఉన్న ఒప్పందాలు, ఇవన్నీ కూడా. సో ఓవరాల్గా చూస్తే పిక్చర్లో మనకి అర్థం కానటువంటి రెండు విషయాలు. ఒకటి, యాక్చువల్గా gold rate పెరగాలి, తగ్గుతుంది. భిన్నంగా పెరగడానికి అవకాశం ఉన్నటువంటి పరిస్థితులు అనేకం ఉన్నప్పటికీ కూడా gold rate తగ్గుతుంది. ఇంకా తగ్గడానికి అవకాశం ఏమైనా ఉందంటే చైనా అమ్మాలి. చైనా అమ్మితే కనుక బహిరంగ మార్కెట్లో దాని దగ్గర ఉన్నటువంటి వాటిని అమ్మితే కనుక తగ్గుతుంది. పెరిగేదానికి అవకాశం ఉందంటే ఇప్పుడు పెరిగేదానికి అవకాశం కనిపిస్తుంది. ఎందుకు? చైనా పోటీ పడి కొనుగోలు చేస్తుంది, బంగారాన్ని భారీగా కొనుగోలు చేస్తుంది చైనా. రెండో వైపు బీమా కంపెనీలు బీమా నియంత్రణ మండలి నుంచి అనుమతి తీసుకొని బంగారుకు సంబంధించినటువంటి బాండ్స్ని కొనుగోలు చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇది కనుక జరిగితే బంగారానికి మరింత డిమాండ్ ఏర్పడే అవకాశం ఉంది. డిమాండ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా బంగారం ధర పెరుగుతుంది. కాకపోతే ఈ బీమా నియంత్రణ మండలి కనుక అనుమతి ఇవ్వకపోతే ఈటీఎఫ్లో కానీ బంగారం బాండ్స్లో కానీ పెట్టుబడులు పెరగవు. పెట్టుబడులు పెరగినప్పుడు దానికి డిమాండ్ లేనప్పుడు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇది డిమాండ్ తగ్గుతుంది కాబట్టి బంగారం రేటు కూడా తగ్గుతుంది. అలాగే చైనా తీసుకునే నిర్ణయం మీద కూడా ఆధారపడింది. సో ఈ కారణాలు ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు కనుక కొన్ని అనుకున్నట్టు జరిగితే బంగారం రేటు తగ్గే అవకాశం ఉంది, లేదా పెరిగే అవకాశం కూడా ఉంది. సో కాబట్టి బంగారం రేటు తగ్గుతుందా పెరుగుతుందా అనేది అంచనా వేయటం అనేది ఇప్పుడు అంతర్జాతీయంగా ఉండేటువంటి నిపుణులకు కూడా అర్థం కానిటువంటి సిచ్యువేషన్ ఉంది. అసలు ఎందుకు పెరుగుతుంది, ఎందుకు తగ్గుతుంది అనేది. కాకపోతే స్టాక్ మార్కెట్లో మిగతా పెట్టుబడులకు సంబంధించి ఒక క్లారిటీ వస్తున్నటువంటి క్రమంలో ఈ బంగారం కొనుగోలు దగ్గర నుంచి కనుక డైవర్ట్ అయితే ఇతరత్ర స్టాక్స్కి, ఇన్వెస్ట్మెంట్స్కి కనుక వెళ్తే అప్పుడు బంగారం తగ్గేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. యాజ్ ఆఫ్ now China మాత్రం పోటీపడి కొనుగోలు చేస్తుంది కాబట్టి బంగారం భారీగా తగ్గే అవకాశం లేదు. అలాగని చెప్పేసి భారీగా పెరుగుతుందంటే ఇప్పుడు బీమా నియంత్రణ మండలి కనుక అనుమతిస్తే ఆ బాండ్స్ కొనుగోలు చేయడానికి భారీగా పెరిగే అవకాశం, మళ్ళీ లక్ష దాటే అవకాశాలు కూడా లేకపోలేదు. మరి దీన్ని విన్న తర్వాత మీకేమనిపిస్తుంది అనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.